ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స లేని పరిస్థితిలో ఉన్న వ్యక్తిని గుర్తించిన బిఆర్ఎస్ నాయకుడు జావీద్ చేయూత అందించారు. రాజీవ్ కాలనీలో నివసిస్తున్న ఓ నిరుపేద కుటుంబానికి పెద్ద దిక్కైన నరసింహులు కొన్ని రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న యువ నాయకుడు జావీద్ హుస్సేన్ వారి పేదరికాన్ని గుర్తించి వారికి కావలసిన రక్తాన్ని డాక్టర్తో మాట్లాడి తన సొంత డబ్బులతో చికిత్సను అందించారు. దీంతో నరసింహులు భార్య శోభ కృతజ్ఞతలు తెలిపింది.
हाँ, नहीं, वही तो इनको जरा थोड़ा अपने पास ही जरा खून चढ़ाना सर। कल आप कल भेज दूँ सर मैं, उसका जो भी चार्जेस है मैं पे कर दूँ मेरे तरफ से। हाँ, ओके सर, जरा इनका थोड़ा देखो सर, कल मेरा नाम लेके आते रहो सर। हाँ, ओके। कल क्या टाइम पे भेजूँ सर? 10:30 11 तक आ जाते सर। कल आप, मैं इनको भेजता हूँ, आप वहाँ पे आके मेरा नाम बोल के सर थोड़ा आप जरा देख लीजिए सर। हाँ, ओके सर। రేపు రేపు పోతారా?
ఎంతమంది
నలుగురు ఆడపిల్లలు.
అంటే చదువుతారా పిల్లలు?
వీళ్ళిద్దరు చదువుకుంటారు. ఇంకో పిల్ల
చదువుకున్నాం. మా అక్క వాళ్ళకి ఇద్దరికి మ్యారేజ్ అయింది. నేను సెకండ్ ఇయర్, చెల్లెలు ఎయిత్ క్లాస్.
ఏడ చదువుతున్నావు?
Government junior college.
ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినా?
అయిపోయింది. ఇంకొక
అయితే నాయనకి ఏమైంది?
నాన్నకి ఫైల్స్ ప్రాబ్లమ్ ఉంది ఫస్ట్ నుంచి. ఇయర్ ఇయర్ బ్లడ్ పెడతాం. ఈసారి పూరా వీక్ అయిపోయింది. నాన్న ఒకడే చేస్తాడు మా దగ్గర. నాన్నకి కూడా హెల్త్ ప్రాబ్లం వచ్చే వరకు 2 సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్తలేడు పనికి, ఇంట్లోనే ఉంటాడు.
జావీద్ భాయ్ వచ్చిండు ఇక, వచ్చి ఓ తమ్ముడు లేక ఒక పెద్ద కొడుకు లాగా వచ్చి
అన్న వచ్చి బ్లడ్ పెట్టిస్తా అని చెప్పిండు. ఇక డాక్టర్తో మాట్లాడిండు నైట్ మా ఇంట్లో. తర్వాత ఈ రోజు రమ్మని చెప్పి ఈ రోజు బ్లడ్ పెట్టించిండు.
వచ్చి పెట్టించిండు.
ఎంత అయింది బిల్లు ఇక్కడ?
ఏమో మాకు తెలియదు ఇక. ఆయనకే తెలుసు. మాకు ఒక పెద్ద కొడుకు లాగా వచ్చి పెట్టించిండు, నాకు అంత తెలియదు.
3,000 అవుతుందా?
మూడు పెట్టాం.
మూడు ప్యాకెట్లు ఎక్కిందని చెప్పిండ్రు. ఇప్పుడు ఒకటి పెట్టిండ్రు. మళ్ళీ రేపు ఎల్లుండి పెడతామని చెప్పిండ్రు.
డైలీ ఎన్ని పెడతారు ప్యాక్?
ఒక రోజు తప్పించి ఒక రోజు పెట్టాము, రోజు పెట్టరు కదా.
డైలీ ఒకటే పెడతారు.
డైలీ ఒకటే.
ఏమంటారు, రోజు ఒకటి పెడితే. మా ఆయనకు రక్తం తక్కువైంది. నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. జావీద్ భాయ్ నాకు ఒక పెద్ద కొడుకులాగా ఒక తమ్ముని లాగా వచ్చి నాకు రక్తం పెట్టించిండు. రాజు కాలనీలో ఉంటాం.
చెప్పాను. రాజు కాలనీలో ఉంటాం మేము. చర్చి పక్కల. జావీద్ భాయ్ నాకు ఒక పెద్ద కొడుకులాగా వచ్చి రక్తం పెట్టించిండు.
అంటే మీ ఆయనకి ఏమైంది?
మా ఆయనకు వర్షం వల్ల రక్తం పోయింది. 4 గ్రాముల రక్తం అయింది. ఒక పెద్ద కొడుకులాగా ఒక తమ్మునిలాగా వచ్చి రక్తం పెట్టించిండు. నాకు నలుగురు ఆడపిల్లలే ఉన్నారు.
ఎన్ని బాటిల్ల రక్తం ఇచ్చింది?
4 గ్రాములు ఉంది, ఇప్పుడు పెట్టిస్తుంది ఇంకా.
మా డాక్టర్లు ఎన్ని గ్రాములు కావాలన్నాడు? మూడా?
ఒక పెద్ద కొడుకులాగా ఒక తమ్మునిలాగా వచ్చి.
మీ పేరేం పేరు?
శోభ నా పేరు.
మీ ఆయన పేరు?
నరసింహ.
ఏం పని చేస్తుంటారు?
ఆయన లారీ నడిపిస్తుండే ఫస్ట్, ఇప్పుడు ఏం పని చేస్తలేడు. 2 సంవత్సరాలు ఆ ఇంట్లోనే ఉంటుండు.
మీరేం పని చేస్తారు?
నేను కూలి పని చేసుకుంటా. అది ఇది కూలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.